మొదటి ఉత్తరాన్ని చూద్దామండి.
అలాగే.
రాజమండ్రి నుంచి సత్యం రాస్తున్నారు. భర్త మరణిస్తే అతని భార్య మంగళసూత్రం తీసేస్తుంది. అలాగే భార్య మరణిస్తే ఆ భర్త యజ్ఞోపవీతం తీసేయాలా, తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
తీసేయకూడదు. మంగళసూత్రానికి యజ్ఞోపవీతానికి ఎటువంటి పోలిక లేదు. యజ్ఞోపవీతము నాలుగు ఆశ్రమ ధర్మాలను పాటించడానికై అధికారాన్ని కలిగించే నిమిత్తమై ఏర్పాటు చేయబడినటువంటిది. బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసము అనబడే ఈ నాలుగు ఆశ్రమాల విధులను పాటించడానికై అధికారపూర్వకంగా సమంత్రపూర్వకంగా గురువుగారు ఇచ్చినటువంటిది ఈ తొంభై ఆరు బెత్తల ప్రమాణంతో ఉండే మూడు వరుసల దారము యజ్ఞోపవీతము. దీనికి ఎవరి చేతికి వారు ఈ నాలుగు వేళ్లకు ఇలాగా పట్టుకుంటే బెత్త అంటారు. తొంభై ఆరు వరుసలు దారం చుడితే ఎంత పొడుగుంటుందో ఆ దారాన్ని మూడు వరుసలుగా చేసుకుంటే ఆ వ్యక్తి భుజం నుంచి నాభి వరకు వచ్చే ప్రమాణంలో ఉంటుంది. ఎవరి యజ్ఞోపవీతాన్ని వారు సిద్ధం చేసుకోవాలి. ఇక మంగళసూత్రం విషయానికి వస్తే మట్టుకు వివాహ సమయంలో ప్రధానమైనటువంటి క్రియాకలాపాలు ఏవి అని చెప్పుకుంటే కేవలం పాణిగ్రహణము, కరగ్రహణము, ముహూర్తము, జీలకర్ర బెల్లం పెట్టుకోవడం అని చెప్తారు. ఇది మాత్రమే ప్రధానం. ఒకరిని ఒకరు చూడడము, ఆ చూచే సమయంలో ఎటువంటి కోపము, ద్వేషము, భయానకమైనటువంటి వాతావరణము ఇవేవీ కూడా లేకుండా రాకుండా ప్రశాంతమైన జీవితం మనమిద్దరము గడపెదము గాక అంటూ ఒకరిని ఒకరు ఈ క్షణము చూడడము. అట్లాగే కరగ్రహణము, పాణిగ్రహణము, దీని తర్వాత సప్తపది అగ్నిసాక్షిగా, ఇవి రెండే ప్రధాన ఘట్టాలు. మాంగళ్యధారణ, సూత్రధారణ అనేటప్పటికీ ఒక శ్లోకం చెబుతాం. మాంగళ్యతంతునానేన మమ జీవన హేతున కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం త్వం జీవ. మమ జీవన హేతున, నా జీవనానికి హేతువుగా అయ్యేటటువంటి ఈ దారముతో నిన్ను అలంకరింపజేస్తున్నాను. నా జీవనం అంటూ లేకుండా పోయిన తర్వాత ఇక నీ మెడలో ఆ దారం ఉన్నా ప్రయోజనం ఏమిటి? అందుకని భర్త పోయిన తర్వాత ఆ స్త్రీ ఆ దారాన్ని తీసివేయవలసి ఉంటుంది.
ఇక పురుషుడు యజ్ఞోపవీతాన్ని భార్య చనిపోయిన తర్వాత కూడా ఎందుకు వేసుకొని ఉండాలి అంటే, భార్య చనిపోయిన తర్వాత కూడా అతనికి ఇంకా ఒక ఆశ్రమం మిగిలి ఉంటుంది. భార్యతో కలిసి ఉండేటటువంటి ఆశ్రమం పేరు గృహస్థాశ్రమం. అది దాటిన తర్వాత వానప్రస్థము అనే మూడవ ఆశ్రమ ధర్మాన్ని అతడు పాటించాలి. ఆ సమయంలో విధుర వైశ్వదేవం అనే ప్రక్రియ, భార్య చనిపోయిన వాడిని విధురుడు అంటారు. అటువంటి విధురుడు కూడా వైశ్వదేవాన్ని ఆచరించాలి. ఆ ప్రక్రియ, ఆ హోమహవనాదులు విధే విధానంగా ఉన్నాయి. వాటి కోసమని అతడి యజ్ఞోపవీతాన్ని ధరించవలసి ఉంటుంది. అటు పిమ్మట తురీయ ఆశ్రమం, నాలుగవ ఆశ్రమం సన్యాసాశ్రమం తీసుకుంటే అప్పుడు యజ్ఞోపవీత విసర్జన, అజిన కౌపీనాది విసర్జన, మొలత్రాడు తీసివేయడం, శిఖను తొలగించడం, అన్ని బంధనాలు విడిచిపెట్టి కాషాయ వస్త్రాన్ని ధరించడం, ఇది సన్యాసాశ్రమం, తురీయాశ్రమం అని పేరు. ఈ తురీయాశ్రమంలో కాషాయ వర్ణమే కాదు, శుద్ధ శ్వేతవర్ణాన్ని కూడా ధరించవచ్చును, తెల్లటి వస్త్రములు కూడా ధరించవచ్చును. అందుకోసమే భర్త చనిపోయిన తర్వాత స్త్రీకి ఇక నిర్మించేటటువంటి నిర్వహించేటటువంటి ఆశ్రమాలు ఏవీ లేవు కాబట్టి, ముఖ్యంగా ఆయన జీవనం కోసం ఆధారంగా ఉండే దారం కాబట్టి ఆయన లేడు కాబట్టి తీసేస్తున్నారు. అతడి విషయంలో మట్టుకు నిర్వహించవలసిన ఇంకొక ఆశ్రమ విధి ఉంది. అట్లాగే దానిని ధరించిన కారణం కూడా వేరు కాబట్టి అతడు ఉంచుకుంటాడు. ఇది సమాధానం.
మరి.